Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, peddireddy ramachandra reddy గారి పైన సో భూ ఆక్రమణ, సో ఈ కేసులో క్రిమినల్ కేసులు పెట్టండి అని మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు అయితే ఆదేశించారు. అసలు ఇక్కడ ఏం నడుస్తుంది, అసలు ఏం జరుగుతుంది అసలు?
peddireddy ramachandra reddy అంటే ఆంధ్రప్రదేశ్లో తెలియని వారు ఉండరేమో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా డామినేట్ చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తే peddireddy ramachandra reddy. ఆయన కుమారుడు మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి, ఆయన ఎంపీగా ఉన్నారు. అలాగే ఆయన ఆయన గురించి చెప్పుకోవడానికి ఒక రోజు సరిపోదు, క్లుప్తంగా మనం నేను వివరించి చెప్పే ప్రయత్నం చేస్తా.
ఓకే.
అయితే ఆయన గతంలో వైసీపీ పాలనలో అటవీ భూములు ఆక్రమించాడు, అలాగే బుగ్గమఠం భూములు ఆక్రమించాడు, ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి తనకి ఎదురే లేనట్టుగా ఆక్రమించాడు.
ఓకే.
ఆక్రమించడమే కాదు, ఉపాధి హామీ నిధులు కావచ్చు, అంటే గవర్నమెంట్ నిధులతోటి ఏకంగా ఆ రాజదర్బార్కి ఫామ్ హౌస్ అని కట్టాడు, అడవిని నాశనం చేసి. దానికి రోడ్డు కూడా ప్రభుత్వ నిధులతోనే వేయించుకున్నాడు. అంటే ఇష్టారాజ్యం, అంతా నా ఇష్టం అనేటువంటి ఉద్దేశంతో చెలరేగిపోయేవాడు.
ఓకే.
అంత మాత్రమే కాదు, అంటే దీని మీద కేసు నమోదైంది. గతంలోనే ఈయన ఆక్రమణ చేసిన విషయాన్ని ఫిర్యాదులు అందాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక దీని మీద విచారణ చేపట్టారు. రీసెంట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే డీజీ స్థాయి వ్యక్తులు కూడా ఇది నిజమని చెప్పి నివేదిక ఇవ్వడమే కాకుండా ఈయన మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి, అలాగే దీనికి సంబంధించి ఎవరైతే ప్రభుత్వ అధికారులు, అటవీ అధికారులు ఉన్నారో వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి die directorate enforcement enforcement directorate అలాగే డీజీ సిఫారసు చేశారు డిప్యూటీ సీఎం గారికి.
ఓకే.
వెంటనే ఆ సిఫారసు మేరకు సంబంధిత అధికారులతో పాటుగా peddireddy ramachandra reddy మీద క్రిమినల్ కేసులు పెట్టండి అని డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
ఎందుకు అద్భుతం అని అంటున్నానంటే, గతంలో peddireddy ramachandra reddy చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఏకంగా మూడు సంవత్సరాలు సారీ మూడు దఫాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు నాలుగో దఫా ముఖ్యమంత్రిగా అని చేస్తున్నాడు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద ఏకంగా చిత్తూరు జిల్లాలో నీటి ప్రాజెక్టుల పరిశీలనకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన మీద ఏకంగా వైసీపీ మూకలతోటి రాళ్ల దాడి చేయించి కార్యకర్తల రక్తాలు రక్తం కలజూసినటువంటి వ్యక్తి peddireddy ramachandra reddy.
ఓకే.
అంత మాత్రమే కాదు, ఆయన మీద రాళ్ల దాడి చేయిస్తే అంటే ఏకంగా చంద్రబాబు నాయుడు గారిని ఎలిమినేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన భౌతికంగా ఇక్కడ నుంచి లేకుండా చేయాలని, చంపాలనే ప్రయత్నం చేసిన ఒక ద్రోహి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అలాగే చంద్రబాబు నాయుడు గారు కుమారుడు మంత్రి లోకేష్ గారు కూడా పాపాల పెద్దిరెడ్డి, నీ పాపాలు పండుతే నీ ఎంత చూస్తా అని చెప్పి కూడా వార్నింగ్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక కొంతమంది టీడీపీ కేడరు వెంటనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి ఆశించారు.
హ్మ్.
యాక్షన్ తీసుకోవడం లేట్ అయింది. యాక్షన్ న్యాయం జరగడం లేట్ అవుద్దేమో కానీ ఖచ్చితంగా న్యాయం అనేది జరిగి తీరుద్ది అనేది ప్రూవ్ అయింది.
హ్మ్. అవును.
అందుకని చంద్రబాబు నాయుడు గారు ఉదాసీనంగా ఉంటున్నారు, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంది మార్బలం, అంగబలం, అర్ధబలానికి చంద్రబాబు నాయుడు గారు కూడా భయపడ్డాడేమో అన్నటువంటి అనుమానాలు ప్రజల్లో వచ్చాయి.
హ్మ్. ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ భయపడరు, ఆయన అట్లా కనిపిస్తారు అంతే.
హ్మ్.
ఆయన మౌనంగా ఉంటారు. ఆయన స్థితప్రజ్ఞత కొంతమందికి అది చేతగాని తనంగానో అలుసుగానో కనిపించవచ్చు గాక, ఆయన నిండుకుండ కదలదు అన్నట్టుగా ఆయన వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా ఉంటాయంటే చట్టాన్ని ఉల్లంఘించిన ప్రతి ఒక్కరిని తోలు ఒలిసే మనస్తత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో మనం చూసాం, రౌడీ అన్నవాడిని ఏరిపారేశాడు.
హ్మ్.
అంటే చట్ట ప్రకారమే ఆయన ఇల్లీగల్గా జగన్మోహన్ రెడ్డి గారి లాగా వెళ్ళరు. కాబట్టి ఆయన మీద కూడా రాళ్ల దాడి చేసినటువంటి విషయం అంత మాత్రమే కాదు, గతంలో కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు గెలవాలని చెప్పేసి శ్రీకాకుళానికి చెందినటువంటి వ్యక్తులు కొంతమంది టీడీపీ కార్యకర్తలు సైకిల్ మీద తిరుమల తిరుపతి దేవస్థానానికి పాద సైకిల్ యాత్ర చేస్తూ ఉంటే వాళ్ళ బట్టలు ఇప్పదీసి వాళ్ళని కొట్టి దూషించి నానా విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎన్నిటి పర్యవసానం పాపాల పెద్దిరెడ్డి అంతు చూస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ గారు చెప్పారు.
హ్మ్.
ఆ ప్రకారమే నా స్థాయి కాదు నీకు, డిప్యూటీ సీఎం గారిని ఎంత చూస్తాడని చెప్పేసి డిప్యూటీ సీఎం గారిని ఆ శాఖకు సంబంధించిన మంత్రివర్గంలో ఆయన ఉన్నాడు కాబట్టి, ఆ అటవీ శాఖ మాత్యులుగా ఉన్నారు కాబట్టి డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఇతని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి చట్ట ప్రకారం దొరికారు, వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు.
హ్మ్. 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 ఓకే.
అయితే ఇక్కడ ఒక విచిత్రం చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళదాడి చేశారు కదా, చేసిన తర్వాత టీడీపీ వారు కేసు నమోదు చేయగా టీడీపీ వారు ఇచ్చిన ఫిర్యాదు తీసుకోకపోగా మూడు రోజుల తర్వాత వైసీపీ నాయకుడు ఒక అతను, అతని పేరు కూడా చెప్తా నేను, వైసీపీ వైసీపీ నాయకుడు మూడు రోజుల తర్వాత ఉమాపతి రెడ్డి అండి, ఉమాపతి రెడ్డి అనే అతను చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు.
ఓకే.
చూడండి ఎంత గొప్ప వ్యక్తులు.
రాళ్ల దాడి జరిపించుకున్నదేమో చంద్రబాబు నాయుడు గారు. కేసు పెట్టిందేమో
జెడ్ ప్లస్ కేటగిరీ కనుక వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ ఉంటాయి కదా ఆ జాకెట్స్, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ అడ్డు పెట్టకపోతే చంద్రబాబు నాయుడు గారు తల పగిలిపోయేది ఆ రోజు.
jackets. హ్మ్. హ్మ్. ఓకే.
ఈయన మీద కళ్ళ కట్టినట్టుగా ఆ వీడియో కూడా ఇప్పటికీ మనకి సోషల్ మీడియాలో ఉంది.
హ్మ్.
అలాంటి నేపథ్యంలో ఈయన మీద హత్యాయత్నం కేసు చంద్రబాబు నాయుడు గారి మీద మాత్రమే కాకుండా మాజీ మంత్రులు దేవినేని ఉమా గారి మీద, అలాగే హర్నాథ్ రెడ్డి గారి మీద, అలాగే క్రియాశీలకమైనటువంటి టీడీపీ నాయకుల మీద ఇరవై మంది మీద కేసులు బుక్ చేసి ఇబ్బంది పెట్టారు.
హ్మ్. ఉమ్. ఓకే.
సో ఇలాంటి పాపాల పెద్దిరెడ్డి మీద ఈరోజు డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఈ నిర్ణయం తీసుకోవటం సర్వత్రా ప్రజలతో పాటు నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం చూసాం ఇప్పుడు గతంలో వైసీపీ పాలనలో జరిగినటువంటి ఆకృత్యాలు, మద్యం కుంభకోణం, అసలు కవితకేది కాదు అనర్హం అన్నట్టు దోచుకోవడానికి ఏది కాదు ప్రతిదీ మేము దోచుకుంటాం అన్నట్టుగా దోచుకొని కొండలు గుట్టలు మద్యం లెక్కరు అన్నీ దోచుకున్నారు.
ఉమ్. ఉమ్.
చూడండి, ఇప్పుడు మద్యం కుంభకోణంలో గోవిందప్ప అనే అతను ఈరోజు భారత సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్గా ఉన్నాడు.
ఉమ్. డైరెక్ట్. ఉమ్.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన సతీమణి భారతీ రెడ్డికి అత్యంత సన్నిహితుడు.
ఉమ్.
ఆ వ్యక్తి ఈరోజు నెల రోజుల నుంచి తప్పించుకుంటూ అతను విచారణకి నోటీస్ ఇస్తే దాన్ని కూడా స్పందించకుండా కర్ణాటకలో రిసార్ట్లు అంటూ వెల్నెస్ సెంటర్లు అంటూ తిరుగుతూ ఉంటే సాంకేతికత ఆధారంగా అతను పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు భారతిరెడ్డి గుండెల్లో, జగన్ రెడ్డి గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి.
ఉమ్.
సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా చట్ట ప్రకారం, చట్టం ఎవరిని ఉపేక్షించదు అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఒక సింహ స్వప్నంలాగా వైసీపీ నేతల గుండెల్లో రైలు పరి పరిగెడుతున్నాయన్నటువంటి వాస్తవాన్ని ప్రజలకు అర్థమైంది, గ్రహించారు.
ఉమ్. ఓకే.
సో ఇప్పుడు ఈ క్రిమినల్ కేసుల పర్యవసానం ఎలా ఉంటుందంటే డెఫినెట్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కటకటాల పాలు చేస్తారు.
ఉమ్.
ఆయన కుటుంబ సభ్యులు కూడా, ఆయన భార్య, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి కూడా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇతను ఈ మహానుభావుడు మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో కూడా బడా నేతగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి నెలకి మద్యం కంపెనీల నుంచి, డిస్టిలరీల నుంచి యాభై నుంచి అరవై కోట్ల రూపాయల ముడుపులు వస్తాయి కదా, ఇతను కీలకంగా వ్యవహరించాడు.
ఉమ్. ఉమ్.
కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇతను.
ఓకే. ఉమ్.
సో వీళ్ళిద్దరూ పెద్దిరెడ్డి కుటుంబంలో కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ అటవీ భూముల ఆక్రమణ విషయంలో జైలుకి వెళ్ళక తప్పదు.
ఓకే.
వీళ్ళకి ఒక రకంగా లోకేష్ గారు చెప్పినట్టుగా పాపం పండింది, మూడింది అనేది వాస్తవం.
ఉమ్.
డెఫినెట్గా వీళ్ళకి ఉచ్చు బిగుస్తుందని చెప్పొచ్చు.
ఓకే, thanks అండి.